అందరికీ నమస్కారం. నా పేరు ప్రణీత్ సాయి. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి అంటే మన తెలుగు వారి పెద్ద పండుగ. పండుగలు అంటే పల్లెటూర్లు. ఆ పండుగ వాతావరణాన్ని, పల్లెటూర్ల గొప్పదనాన్ని మీ ముందు ఉంచుతూ ఒక పాట పాడబోతున్నాను. మెల్లగా తెల్లారిందోయల, వెలుతురే తెచ్చేసిందో ఇలా, బోసి నవ్వులతో మెరిసే పసిపాపల్లా, చేదతో బావులలో గలగల, చెరువులో బాతుల ఈతల కల, చేదుగా ఉన్న వేపను నమిలే వేళ, చుట్టుపగ మంచుల్లో చుట్టాల పిలుపుల్లో మాటలే కలిపేస్తూ మనసారా మమతల్లి పండించు అందించు హృదయం, చలి మంటలు ఆరేలా, గుడి గంటలు మ్రోగేలా, సుప్రభాతాలే వెదవేలా, గువ్వలు వచ్చే వేళ, నవ్వులు తెచ్చే వేళ, స్వాగతాలు వెగో కనవేళ. పొలమారే పొలమంతా ఎన్నాళ్ళు నువ్వు తలచి, కలమారే ఊరంతా ఎన్నేళ్ళు నువ్వు విరచి, మొదట అందని దేవుని గంట, మొదటి బహుమతి పొందిన పాట, రా తాయిలాలకు తహతహలాడిన పసితనమే గుర్తొస్తుందా? ఇంతకన్నా తీయనైనా జ్ఞాపకాలే దాచగల రుజువులు ఎన్నో ఈ నిలయాన. నువ్వుగిన ఉయ్యాల, ఒంటరిగా ఊగాల, నువ్వెదిగిన ఎత్తే కనపడక, నువ్వాడిన దొంగాట బెంగల్లే మిగలాల, నన్నెవరు వెతికే వీలేక. కన్నులకే తీయదనం రుచి చూపే చిత్రాలే, సవ్వడితో సంగీతం పలికించే సెలయేలే. పువ్వుల చెట్టుకి ఉందో భాష, అలల మెట్టుకి ఉందో భాష, అర్థం అవ్వని వాళ్ళే లేరే అందం మాట్లాడే భాష. పలకరింపే పులకరింపై పిలుపునిస్తే పరవశించడమే మనసుకి తెలిసిన భాష. మమతలు పెంచే ఊరు ఏమిటి దానికి పేరు? పల్లెటూరేగా ఇంకెవరు? ప్రేమలు పుట్టిన ఊరు, అనురాగానికి పేరు, కాదనే వాళ్ళే లేరెవరు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, see you again.